Hi friends, welcome back to my channel Gouthamiofficial. ఇలా మిగిలిపోయిన ఇడ్లీలతో క్రిస్పీ స్నాక్స్ ట్రై చేద్దామా? ముందుగా ఇలా ఇడ్లీలని తీసుకొని ఇలా స్మాల్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా వేడి వేడి నూనెలోకి ఇడ్లీలను వేసేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా రెండు వైపులా గోల్డెన్ కలర్లో ఫ్రై అయ్యాక వీటిని తీసుకొని పక్కన పెట్టుకుందాం. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఇప్పుడు మళ్ళీ సేమ్ అదే ప్రాసెస్లో ఇడ్లీలని ఆయిల్లో వేసేయాలి. గోల్డెన్ కలర్లోకి వచ్చాక తీసి పక్కన పెట్టుకుందాం. ఇడ్లీ తినని వాళ్ళు ఎవరైనా ఉంటే చిన్నపిల్లలకి ఇలా స్నాక్ చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చాయో. చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండి idli crispy crispy idli snacks ready. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. Thank you.